ఈ నెల 25వ తేదీ నుంచి అసలు సిసలు ఎన్నికల ప్రచారం జరగబోతుంది జగన్మోహన్ రెడ్డి గారికి, అది కూడా పులివెందుల్లో. ఎందుకంటే మేమంతా సిద్ధం పేరుతో జరుగుతున్న ఈ బస్సు యాత్ర ఏవైతే ఉందో అది ఈ నెల 24తో పూర్తయిపోబోతోంది. శ్రీకాకుళం జిల్లాతో ఇది ముగుస్తోంది. ఆ తర్వాత 25న పులివెందుల నుంచి జగన్మోహన్ రెడ్డి గారు ఇమీడియట్గా మరొక ప్రచారానికి రెడీ అవుతున్నారు. హెలికాప్టర్ ద్వారా అప్పటి నుంచి కూడా హెలికాప్టర్ ద్వారా రోజుకి 3 నుంచి 4 సభలు నిర్వహించబోతున్నారు. అలాగా 50 నుంచి 60 సభలు నిర్వహించాలి అనేది ఒక అతిపెద్ద యాక్షన్ ప్లాన్తో జగన్మోహన్ రెడ్డి గారు సిద్ధమవుతున్నారు. ఈ సభలన్నీ కూడా కంప్లీట్గా టీడీపీ, బీజేపీ, Janasena కూటమిని టార్గెట్ చేయడానికి, అందులో నో డౌట్. ఎప్పుడైతే కూటమి కట్టి వాళ్ళందరూ ఇప్పుడు ముప్పేట దాడి చేస్తున్నారో ఈయన కూడా సింగిల్గానే ఇక ఈయన కూడా ప్రచార పర్వం, హోరాహోరీ ప్రచార పర్వంలోకి అయితే దిగబోతున్నారు. అలాగే 25వ తేదీన పులివెందుల్లో నామినేషన్ కూడా దాఖలు చేస్తారు. అదే రోజున పులివెందుల్లో భారీ బహిరంగ సభను కూడా ఏర్పాటు చేస్తారు. ఆ సభతో ఎమ్మెల్యే అభ్యర్థిగా Jagan పులివెందుల నుంచి మరోసారి భారీ ఆధిక్యతతో గెలిపించేందుకు రంగం సిద్ధం చేసుకుంటున్నారని చెప్పాలి. ఎందుకంటే 2019 ఎన్నికల్లో 90,000కు పైచిలుకు ఓట్ల మెజార్టీ Jagan కి దక్కింది. ఈసారి ఆ మెజార్టీని దాటుతారా, లక్ష టచ్ చేస్తారా, ఎలా ఉంటుందనేది చూడాలి.